అవును.
ఈ మంత్ ఎండింగ్ జీతాలు లేవు, జీతాలు పోయేటోళ్ళకు ఏంది లేదు, ఎక్కడ లేదు సార్.
అవును.
పంచకం ఇప్పటికి చూడండి ఒకసారి మీరు ఆ గుడిసెలకు పోయి తీయండి వీడియో.
ఎక్కడ వండుకుంటారు? మాట్లాడితే.
ఏం సార్ ఇది మొత్తం అనవసరంగా మొత్తం నాశనం చేసి పెట్టారు. ఈ ప్లాట్ మాది కాదు, ఈ చోటు మాది కాదు, ఉట్టిగా ఏదో కిరాయి కట్టవలసి వస్తుంది అని చెప్పేసి మేము ఉండి మేము అది చేస్తే కిరాయి కట్టకుండా చేయకుండా వచ్చిన జీతం మిగిలితే అప్పులు తెరుచుకొని ఊరికి పోయి ఎట్లనో అట్లా బతుకుదాం అనుకుంటే వచ్చి మొత్తం గులగొట్టిపోయారు. ఎలాంటికి ఇరవై రోజులు ఒక్క ఎవ్వరు గుడికొస్తలేరు, ఎవ్వరు గుడక చూస్తలేరు, ఏది ఇంత ఆదేరు గుడకలేదు సార్. మాకు ఈయనే కావాలని కోరుతున్నాం సార్, డబల్ బెడ్రూమ్ కావాలని కోరుతున్నాం సార్, ఏది లేదు మాకు. ఇక్కడ నాదేరు చూపిస్తే పోతాం, లేకపోతే నాలుగు రోజులు టైం ఇస్తే మేము ఎక్కడైనా పోయి బతుకుతాం కదా, ఏదైనా చేసుకుంటాం కదా. ఏమో సార్ ఈడ గులగొట్టిన ఇగో సార్ గాడ ఒక ఒక బిల్డింగ్ గాడ గులగొట్టిరు, ఇగో ఈడ బిల్డింగ్ గులగొట్టిరు, రెండు బిల్డింగ్లు గులగొట్టిరు, దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల గుడిసెలు గులగొట్టిరు సార్. సార్ ఈడ నూట యాభై రెండు వందల గుడిసెలు గులగొట్టిరు. ఆ గుడిసెలు గుడక మొత్తం మాబ్నారు వరంగల్కి సంబంధించినవి. నార్క వరంగల్ వాళ్ళు మొత్తం కాంగ్రెస్కి వేసిరు, ఇక్కడ మాబ్నారు మొత్తం కాంగ్రెస్కి వేసిరు. ఆ గుడిసెలోనే ఉన్నాం సార్ ఈడ. ఇప్పుడు ఇంకా రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి, రేపు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఏమో సార్ ఇది రేవంత్ రెడ్డి సార్ మీ ఊరు సార్, మీ ఊరు పక్కన సార్ మాది. మేము కూడా పది ఓట్లు ఉంటే మొత్తం కాంగ్రెస్కి వేసినాం సార్. కానీ ఇట్లా చేస్తారని మాకైతే తెలియదు. అందరు తిడుతున్నారు సార్, ఏం రేవంత్ రెడ్డి ఏం రేవంత్ రెడ్డి అని అందరు తిడుతున్నారు సార్. ఇంకేం చేస్తావు ఎట్లా చేస్తావు నీకే తెలియాలి సార్. మేము కాంగ్రెస్ పార్టీ అని మేము అంతా అది చేసుకొని అది చేసుకునేటోళ్ళం. ఇట్లా పాడు చేసి ఇంత పంచకంత చేసి ఎక్కడిదక్కడ నాశనం చేసి పెట్టారు సార్. మేము మాకేం వద్దు సార్, ఇక్కడ మేము జీతాలు చేసుకొని మేము అప్పులు తెరుచుకొని పోనీకి వచ్చినాం సార్. ఇక్కడ అప్పులు ఉండడానికి ఏం కాదు మాకు, ఊళ్ళో మాకు ఎట్లనో అట్లా మేము కూలినాలు చేసుకొని బతుకుతాం. ఒక మూడు నెలలు అడ్వాన్స్ కట్టాలి, నెలకు తొమ్మిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు రెంట్ సార్. ఎడికిలు తెచ్చి కడతాం సార్. కూలగొట్టి పదిహేను ఇరవై రోజులు అవుతుంది, అయినా కానీ రెంట్ కట్టడానికి శాతకాక జీతాలు వచ్చి అయిపోయినాయి. ఇప్పుడు జీతం వస్తుంది, ఈ జీతం వచ్చినాక ఎక్కడైనా పోతాం సార్. ఇగో ఇప్పటి వరకు ఇంట్లోనే ఉంటున్నాం, వాన వచ్చినా ఈడనే ఉంటున్నాం, వాన రాకపోయినా ఇంట్లోనే ఉంటున్నాం ఈ పిల్లలు పెట్టుకొని. ఏమో మీకే తెలియాలి సార్, అందరు తిడుతున్నారు సార్. ఈ కూలగొట్టిన బిల్డింగ్లు రెండు కానీ రెండు వందల యాభై గుడిసెలు కూలగొట్టారు సార్. రెండు వందల యాభై గుడిసెల వాళ్ళు మొత్తం నార్కన్ మాబ్నారు నార్కన్కి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ వరంగల్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ తిడుతున్నారు సార్. పోయి మేము ఈ నుండి పోయి రేవంత్ రెడ్డి సార్ కేసేస్తాం, ఈ నుండి పోయి కాంగ్రెస్ కేసేస్తాం అని తిడుతున్నారు సార్. మీరు ఏం చేస్తారో మీకే తెలియాలి సార్. చేయండి మీరే, మీ చేతిలో ఉంది, మీరు ఎట్లా చేసినా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి మేము కూడా. ఏం చేస్తాం సార్, ఇంతగానో ఇంతగానో దారుణంగా ఉంటుందా సార్? వీడొక్క బిల్డింగ్ కూలగొట్టి ఇంకో గాడొక్క బిల్డింగ్ కూలగొట్టిరు. ఈ రెండు బిల్డింగ్లు కూలగొట్టి రెండు బిల్డింగ్లు కూలగొట్టి రెండు వందల యాభై గుడిసెలు కూలగొట్టిరు సార్. అరే మీకు ఎక్కడన్నా చోటు చూపిస్తాం వెళ్ళిపోండి, లేకపోతే ఓ పది రోజులు టైం ఇస్తాను రా నాయన, వెళ్ళిపోయి ఎక్కడన్నా రూమ్లో భూముల్లో ఎక్కడో ఇన్ని రోజులు ఉన్నారు.